మరియా, ఇదిగో మరియా వచ్చేసాము. మన పితరుడైన దావీదు జన్మించిన పుణ్యగ్రామమైన బెత్లెహేమునకు వచ్చేసాం మరియా. వీళ్ళని చూస్తుంటే చాలా ఆనందముగా ఉన్నది కాదు? వీళ్ళు కూడా మనలాగే ప్రజా సంఖ్యలో వారి పేరు నమోదు కొరకు వచ్చారేమో మరియా. అది సరే మరియా, ఈ రాత్రికి మనం ఎక్కడ విశ్రాంతి తీసుకోవాలి?
నాదా, ఆయాసంగా ఉన్నది, అడుగు తీసి అడుగు వేయలేకపోవచ్చున్నాను తండ్రి. సుఖమైన కానుకనిచ్చి నన్ను ఆదుకో తండ్రి.
ఊరుకో మరియా, ఊరుకో. ఇక్కడ స్థలం దొరుకుతుందేమో, వెళ్దాం పద.
నా కొరకు పుట్టాడు. కళ్ళు తెరచుకున్నాము, కన్నీళ్లతో మోకరిల్లాము. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా. ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయెను. రెండవ కొరింథీ పత్రిక ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
ఎంత దీనాతి దీనము, ఎంత దీనాతి దీనము, ఓ యేసయ్యా నీ జననమెంత దయనీయము. తలచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరగుచున్నది. ఎంత దీనాతి దీనము, ఓ యేసయ్యా నీ జననమెంత దయనీయము. తలచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరగుచున్నది.
మరియా, ఇక్కడ నిలిచి ఉండము, ఈ రాత్రికి స్థలం దొరుకుతేమో అడుగుదాం. అమ్మా, అయ్యా, ఎవరు బాబు, ఎవరండి లోపల?
ఎవరు మీరు? ఎవరు మీరు? ఎందుకు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అమ్మా, మేము నజరేతులో నుండి ప్రజా సంఖ్యలో మా పేరు నమోదు కొరకు వచ్చాము. నా భార్య గర్భవతి, కాస్త దయ ఉంచి ఈ రాత్రికి మీ ఇంట్లో ఏమైనా ఆశ్రయం ఇస్తారేమో అని ఆశపడి వచ్చామమ్మా.
చూడండి బాబు, మా ఇల్లు ఇప్పటికే చుట్టాలతో కిక్కిరిసిపోయింది. ఖాళీ ఏమీ లేదు. మీ మీ మీరెక్కడైనా మీరెక్కడైనా ప్రయత్నించండి. లేకపోతే పే ఈ ఊరిలో పేద పిల్లలకు ధర్మసత్రం ఉందిగా, అక్కడికి వెళ్ళి అడగండి.
చూసావుగా మరియా, వారికి చుట్టాలతో ఇబ్బందిగా ఉందంట. మనం వేరే చోట వెతుక్కుందాం దా మరియా, ఏడవకు.
నీ సృష్టిలో ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా. నీ సృష్టిలో ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా. ఆ సత్రములో యేసయ్యా నీకు స్థలమే దొరకలేదయ్యా. ఎంత దీనాతి దీనము, ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయము. తలుచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరలుచున్నది.
మరియా, వచ్చేసాం మరియా, ఈ ఊరు ధర్మసత్రం దగ్గరకు వచ్చేసాం, కాస్త నిలిచి ఉండు.
అయ్యగారు, బాబుగారు, ఎవరండి లోపల?
ఎవరండి? నేను మిమ్మల్ని ఎప్పుడూ చూడనట్లేదే. సరేలే, ఏం కావాలి?
బాబు, మేము నజరేతులో నుండి ప్రజా సంఖ్యలో మా పేర్లు నమోదు కొరకు వచ్చాము. నా భార్య గర్భవతి, కాస్త మా యందు జాలి చూపించండి అయ్యా.
చూడండి బాబు, ఇది మా ఊరి ధర్మసత్రం. ఇప్పటికీ మీలాంటి వారితోనూ పశువులతోనూ నిండిపోయింది. జానెడు స్థలం కూడా లేక ఇబ్బంది పడుతున్నాము.
అలా అనకండి అయ్యా, నిండు చూడాలిపై జాలి చూపించండి అయ్యా.
చూడండి బాబు, ఇది మా ఇది మా ఊరు పశువుల కొట్టం. అక్కడ వీరు విశ్ర ఈ రాత్రికి విశ్రాంతి తీసుకుంటారంటే చెప్పండి, అడుగుతాను.
ఎంత భాగ్యం బాబు, ఇది చాలు. ప్రభు మిమ్మల్ని దీవించిన గాక. పశువుల కొట్టము, మెల్లగా నడువుము.
నిండు చూలాలు మరియమ్మ తల్లి నడవలేక సుడివడి పోయనయ్యా. నిండు చూలాలు మరియమ్మ తల్లి నడవలేక సుడివడి వడి పోయనయ్యా. దిక్కుతోచక ఓ యేసయ్యా, పశుల పాకలో ప్రసవించెనయ్యా. ఎంత దీనాతి దీనము.